Welcome to J P News.
Tirupati జిల్లా డక్కిలి మండలంలో రహదారుల నిర్మాణాన్ని వేగవంతం చేశారు బీజేపీ సీనియర్ నాయకులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు. రహదారుల అభివృద్ధిలో భాగంగా ఆయన అరవై లక్షల రూపాయలతో వెల్లంపల్లి నుండి మిట్టవడ్డిపల్లి వరకు పంచాయతీరాజ్ నిధులతో తార్ రోడ్డు నిర్మించారు. అధ్వానంగా ఉన్న వెంబలూరు రోడ్డు నుండి డి వడ్డీపల్లి గ్రామానికి పంచాయతీరాజ్ నిధులతో దాదాపు డెబ్బై లక్షలతో తార్ రోడ్డు నిర్మించారు. ఎంతో కాలంగా అభివృద్ధికి నోచుకోని కమ్మపల్లి నుండి ఎస్టీ కాలనీకి దాదాపు అరవై లక్షల పంచాయతీరాజ్ నిధులతో తార్ రోడ్డును నిర్మాణ పనులు వేగవంతం చేశారు. రోడ్డు నిర్మాణంలో భాగంగా నిరంతరం పర్యవేక్షిస్తూ ఏవైనా సమస్యలు ఉంటే రైతులతో మాట్లాడి సమస్యకు పరిష్కారం చూపుతున్నారు. కానీ కొంతమంది రైతులు ఎక్కువ నష్టపోయే అవకాశం ఉన్నందున రైతులకు తగిన నష్టపరిహారం అందించవలసిన బాధ్యత ఉంది. ఈ రోడ్డు నిర్మాణంలో అనేక పట్టా భూములున్న రైతులు కొంతమేర భూమిని కోల్పోతున్నారు. ఇందులో భాగంగానే కమ్మపల్లి గ్రామానికి చెందిన వడ్డీనేని అంకయ్యకు రెండు గుంటల పట్టా పొలం ఉంది. దీనిలో ఇరవై సెంట్ల వరకు రోడ్డుకు పోతుండడంతో తన బాధను శాసనసభ్యులు కురుగొండ్లకు విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా వద్దినేని అంకయ్య మాట్లాడుతూ, నేను సాధారణ లారీ డ్రైవర్నని, నాకున్న రెండు గుంట్ల పట్టా పొలంలో రోడ్డు నిర్మాణానికి ఇరవై సెంట్లు పొలం పోతుందని, ఉన్న రెండు గుంటలలో ఒక గుంట రోడ్డుకే పోతే ఎలా బ్రతకాలని వాపోయారు. దీనికి స్పందించిన కురుగొండ్ల ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. బీజేపీ నాయకులు ఎస్ఎస్ఆర్ నాయుడు అనేక కష్టనష్టాలను ఎదుర్కొని ఎన్ని అడ్డంకులు వచ్చినా రోడ్డు నిర్మాణం చేపడుతున్నారు. గ్రామాల అభివృద్ధి కోసం ఆయన చేస్తున్న పని హర్షించతగిందే, కానీ ఇలాంటి పేద రైతుల నష్టపోతున్న సందర్భంలో అధికారులతో మాట్లాడి రైతులకు తగిన న్యాయం చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.
చూడండి సార్, చూస్తే నీకు అర్థమవుతాను. నాకేంది సార్ ఫోన్ చేస్తే మా నాన్న హాస్పిటల్ ఉన్నాడు, మొత్తం వేడేసాడు.
సరే, ఇంకేం?
నాకెంత బాధ చెప్పు
ఇప్పుడు అది అందరికి సమ ఇంకేమైనా ప్రత్యామ్నాయం ఇంకేం కావాలో అడిగాడు. అది కాకుండా
పొలాన్ని చెప్పి మాట్లాడలే.
సార్. ప్రత్యేకంగా సార్ అని చెప్పేది నాకున్నది రెండు కైలు, నాకు రెండు కైలు సార్ ఉండేది సార్.
ప్రత్యామ్నాయం అంటే వాళ్ళకి తెలియదు.
నా కాలు దిగం సార్, హాస్పిటల్ మా నాన్న పెట్టుకున్నాను, వచ్చి చూద్దాం సార్ అన్న. నేను సరే కొడుకు వచ్చావా, నేను ఆ లైన్ చేస్తా దాన్ని ఏమన్నా ఏం చేసి చెప్పు లైన్ దాన్ని. ఈసారి బీడు పెట్టుకున్నా, నీ వాళ్ళు రెండు సార్లు బీడు పెట్టుకున్నాను, ఏం చేసినా చెప్పినా మొత్తం బీడు అయిపోయింది నాకు. ఏం చెప్పు అన్నా, చిన్న మాట
తార్ రోడ్ తార్ రోడ్ అనేది ఏర్పడుతుంది కదా.
అన్న, భూమి కొనుగోలు పథకం కింద
చిన్న మాట
నువ్వు రోడ్
ఏదైనా
కాదు.
సైడ్ నువ్వు రోడ్ సైడ్ కై అవుతుంది కదా నీది కూడా, నీ కై కూడా వాల్యుయేషన్ పెరిగినట్టే కదా నీకు కూడా.
ఈసారి మొత్తం అది మొత్తం బీడు ఈసారి నేను బీడు పెట్టుకున్నా, నేను బీడు పెట్టుకున్నా, నాకు అదే ఆధారం.
భూమి.
నాకు నేను లారీ బతకాలా, నేను చేసుకోవాలి కదా. నాకు అంకయ్య ఫోన్ చేస్తా సార్, నీకు గుర్తుందా?